నమస్తే masters, good evening all masters. ఓ నా అతి పవిత్రమైన నా ప్రియ దైవమా, నన్ను నా గతం నుంచి విముక్తిని చెయ్యి తండ్రి. ఓ నా అద్భుత దివ్య సౌందర్యమా, నన్ను అద్భుతాలు చెయ్యడానికి నా గతం నుంచి నన్ను విముక్తిని చెయ్యి తండ్రి. నా ఆత్మ ఒక విహంగంగా విహరించడానికి కారణభూతం అయ్యే జ్ఞానం, సంకల్పం అనే ఆ రెక్కలను నా ఆత్మకి ప్రసాదించండి. ఆ క్రమంలో నాకు అడ్డుపడే అజ్ఞానపు అడ్డులు లేనే లేవని నేను సంపూర్ణ స్వేచ్ఛతో ఏ పరిమితులకు లోబడని అపరిమితాన్ని అని నాకు తెలియజేసే, గుర్తించగలిగే ఆ అద్భుతమైన మైండ్ని ప్రసాదించండి. అదేవిధంగా అద్భుతమైన, అమూల్యమైన, అతి పవిత్రమైన ఈ శరీరాన్ని కూడా కాపాడండి.
ఆహా. ఆ.
అదే క్రమంలో నేను నిద్రాణ స్థితిలో ఉన్నప్పుడు నా శరీరాన్ని హీల్ చేయండి. నా శరీరాన్ని దివ్యత్వాన్ని వ్యక్తీకరించేలా మార్చివెయ్యి తండ్రి. నేను వాంఛించిన వాంఛలకు అనుగుణంగా నా శరీరం అనే ఈ వాహనం మార్పులు చెందేలా చెయ్యి తండ్రి. నిన్ను వ్యక్తపరచడానికి నేర్చుకుంటున్న లాంగ్వేజ్కి సంబంధించిన సమాచారాన్ని అందివ్వు తండ్రి. వీటన్నింటికీ సిద్ధంగా ఉండేలా నన్ను సిద్ధం చెయ్యి తండ్రి. నా స్వయం నుంచి నా స్వయానికి నేను విన్నవించుకుంటున్న విన్నపం ఇది. ఇది నేను కావాలి అని కోరుకున్న నా కోరిక. So be it to life. తదాస్తు, తదాస్తు, తదాస్తు. Page number one forty seven master study చేస్తున్నాను. Third para.
దేహ సాంద్రతతో ఆ దైవాన్ని అనంతంగా అభివ్యక్తీకరిస్తూ అధ్యయనం చేయడమే ఈ ఇలాతలం మీద మీరు జీవిస్తూ ఉండడానికి కారణం. మీ సృజనాత్మకతకు ఏది మూలమై ఉందో, ఏది ప్రాణమై ఉందో అదే జీవితం. ఆ ప్రాణశక్తే పదార్థంలో అణువుల అమరికను, విశ్వావరణంలో గ్రహాలను నిలిపి ఉంచుతూ ఉన్న శక్తి. నిరంతరం పరిణమిస్తూ ఉండడమే, అనవతరంగా విస్తరిస్తూ ఉండడమే, శాశ్వతంగా కొనసాగుతూ ఉండడమే ఆ జీవశక్తి సహజ లక్షణం, స్వభావం. సర్వలోకాల్లోనూ మీ జీవిత ధ్యేయం ఎప్పుడూ ఒక్కటే. జీవితాన్ని సంపూర్ణంగా అనుభవించడం, ఎప్పుడూ జీవిత పాఠాలను నేర్చుకుంటూ ఉండడం, నిరంతరం ఆ జీవితాన్ని తీర్చిదిద్దుకుంటూ ఉండడం, నేర్చుకున్న జ్ఞానాన్ని మళ్ళీ ఆ జీవితానికే పునరంకితం చేస్తూ పరిణతిని సాధించడం. మీ జీవితమే ఈ సృష్టి. సృజనాత్మకపు ఆలోచనతో మీరు ఆడుకుంటూ పదార్థ సాంద్రతలోంచి దాన్ని ప్రదర్శిస్తూ, వ్యక్తీకరిస్తూ మీ వివేకాన్ని, అవగాహనలను పెంపొందించుకుంటూ మీ ఆత్మరహస్యాన్ని గ్రహిస్తూ ఉన్నారు. అయినా ఈ భూతలం మీద జీవితం అంతా ఓ మహాభ్రమే. ఈ మూడు పరిమాణాల తలపు వ్యవస్థ సత్యమని ప్రతి ఒక్కరూ అనుకుంటూనే ఉంటారు ఉంటున్నారు. కానీ ఇది ఓ మిథ్య మాత్రమే. మానవత ఇక్కడ ఆడుతున్న ఆటలన్నీ భ్రమలే, అవన్నీ కలలే, అన్నీ కలల్లా మాయమైపోయేవే. సత్య జగత్తు వాస్తవానికి మీ అంతరంలోనే ఉంది. ఆలోచనలో అనుక్షణము మీలో సంభవించే అనుభూతుల సంఘర్షణల్లో ఆ సత్య జగత్తు ఉంది. మీ అనుభూతి కేంద్రం చుట్టూ పరివ్యాపించి ఆ సత్య జగత్తు ఉనికి ఉంది. తర్కానికి ఏమాత్రమూ లొంగని ప్రేమవాహిని అది. అనుభూతులను మీ ఆత్మలో నిలుపుకొని గ్రహించగలిగే నేర్పు మీకు ఉండి ఉండకపోతే ఈ భౌతిక వాస్తవానికి ఏ ఉనికి ఉండదు. మహాశూన్యంగానే అది అప్పుడు ఉంటుంది.
సృజనాత్మక స్వరూపాలు మీలో రేపే అనుభూతులను ఆస్వాదించడానికే ఈ భూతల స్వర్గపు సృష్టి సర్వస్వం సృజింపబడి సంభవించింది. ఈ సృష్టి దేనికోసం? ప్రజ్ఞ అనే మహా విలువైన జీవితపు బహుమతి కోసం. ఆ ప్రజ్ఞ అన్నది మేధస్సు సామర్థ్యంతో అవగాహనకు వచ్చే జ్ఞానం కాదు. జీవితానుభవం ద్వారా అనుభూతి స్వారస్యంలోంచి ప్రభవించేదే ఆ ప్రజ్ఞ. జీవితం అనే ఈ మహానాటక రంగమే మీ సామ్రాజ్యం. మీ భ్రమలను సృష్టించడానికి, మీ కలలకు రూపాన్ని కల్పించడానికి, మీ ఊహాకల్పనలకు రూపాన్ని నిర్మించడానికి పనికొచ్చే ఓ వేదిక మాత్రమే, ఓ నేపథ్యం మాత్రమే ఇది. మీ కలలకు అద్భుత ప్రతిరూపాలకు, మీ సృజనకు అద్భుత రూపకల్పనలకు ఉపయుక్తమయ్యే రంగస్థలం ఇది. దేవుళ్ళైన మీకు ఏ ఆలోచనైనా కలగనే అనంత స్వేచ్ఛ, ఆ ఆలోచన అందించే అనుభూతిని ఆప్యాయంగా స్వీకరించే నైపుణ్యము, ఆ అనుభూతిని ఓ వాస్తవంగా మలచి సంభవం చేసే కౌశల్యము సహజంగానే ఉన్నాయి. ఆ కార్యక్రమ మధ్యంలో మనస్సు మార్చుకునే వీలు కూడా మీకు స్వతసిద్ధంగానే ఉంది. దివ్య పురుషులు, దివ్య స్త్రీలు అయిన మీరందరూ ప్రశంసాపాత్రులు. దైవం మానవత అయినప్పుడు భూతలం మీద సృష్టి పరిణామక్రమాలకు అవకాశం ఏర్పడగలుగుతుంది కనుక నిజంగా మీరు ఎంతో వైభవోపేతులు. మీ ఊహలకందనంత మహాబలవంతులు మీరు. మీ ప్రతి ఆలోచన, మీ ప్రతి అనుభూతి జీవితాన్ని సృష్టిస్తుంది. వర్తమాన జీవితానికి ఓ ఉనికిని, భవిష్యత్తులో జీవితానికి ఓ ఆధారాన్ని పరికల్పిస్తున్నది మీరే. అదృశ్య అదృశ్యలోకాల్లోని వేరెవ్వరి ప్రమేయము ఈ జీవ కార్యక్రమంలో లేదు. అగోచర విశ్వాల్లోని వాళ్ళు తమకు తగ్గ అవగాహనలతోనే శాశ్వతంగా కొనసాగుతున్నారు. అగ్రగణ్యము, తలమానికము అయిన ఈ భౌతిక తలపు జీవితానికి ఆధారాన్ని పరికల్పిస్తున్నది ఎవరనుకుంటున్నారు? సాక్షాత్తు మీరే. మీ భావనా చాతుర్యంతో, మీ స్వాభిరుచులతో ఈ తలం మీద జీవితాన్ని అద్భుత అద్భుతంగా సృష్టిస్తున్నది స్వయంగా దివ్యులైన మీరే.
సర్వస్వానికి ఓ యోగ్యతను పరికల్పిస్తున్నది మీరే. జీవిత వేదికకు అద్భుత శోభలను జోడిస్తున్నది కూడా మీరే. ఓ మహోన్నత్వాన్ని, మహా సౌందర్యాన్ని దైవ సామ్రాజ్యానికి సమకూరుస్తున్నది సాక్షాత్తు మీరే. దేవతల కన్నా అల్పులు అని భావిస్తున్న మీకు ఈ సత్యం అర్థం కావడం లేదు. దేవతల కన్నా మహోన్నతులు మీరే అన్న విషయాన్ని మీరు ఇప్పటి వరకు గ్రహించలేకపోతున్నారు. మరేం పర్వాలేదు, మీరు ఆ సత్యాన్ని గ్రహించే రోజు వస్తుంది. అతి త్వరలోనే జీవితంలో వెలుగులు, ఇంద్రధనస్సులు, రమణీయ వర్ణాలు, వింత కాంతులు ప్రత్యక్షమై మీ దివ్యత్వాన్ని మీకు జ్ఞప్తి చేస్తాయి. ప్రజ్ఞాతరుణంగా ఆ సమయం కీర్తింపబడుతుంది. ఆ సమయంలో జీవితం ఎలా ఉంటుందనుకుంటున్నారు? దివ్యత్వపు సంపూర్ణ అవగాహన కోసం ఈ జీవితం అత్యంత ఆవశ్యకం అన్న విషయం అతి స్పష్టంగా మీకు అప్పుడు అర్థమై తీరుతుంది. ఆ ప్రజ్ఞాప్రాప్తి తరువాత మీకోసం ఏ సాహసకృత్యాలు ఎదురవుతాయి అనుకుంటున్నారు? అనంత అవకాశాలు మీ క్రీడోత్సాహం కోసం ఎదురవుతూ ఉంటాయి. అనంత ఆలోచన సర్వస్వం అంతా మీ హస్తగతమై పదార్థాన్ని, కాలాన్ని, స్థలావరణాన్ని, దూరాలను, మిమ్మల్ని సైతం మరింత పొందికగా పునర్వ్యవస్థీకరించే, పునర్నిర్మించే నవ్య సామర్థ్యం మీకు సిద్ధిస్తుంది. Thank you all masters. చెప్పండి మాస్టర్స్. సరోజమ్మ మాట్లాడతారు.